గుడి చుట్టూ దండాలు, కొల్లేగ ముడుపులు, కోటొక్క మొక్కులు. మూడు కనుల వాడ శివుడో, జగమేలేటి భోల శంకరుడో, అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడో.
ఇదే మన సితారా బ్యాంగిల్ స్టోర్, స్వరూప గారు పెట్టింది. అన్నీ అవైలబుల్, లో గ్లో అన్నీ ఉంటాయి. గాజులు, బ్లౌజులు, బ్యాంగిల్స్, షోస్, వీనస్ అన్ని, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, డైలీ.
బాలాజీ స్వీట్ ఆసుపత్రి ప్రత్యేకమైన సితారా బ్యాంగిల్స్ ప్రత్యేక హోదా కావ్యాంతి నెక్లెస్ కూడా ఈ ప్రత్యేక ఆఫర్లో మీకోసం మిమ్మల్ని ఎదురు చూస్తున్నాయి. వెంటనే సందర్శించండి, మీకు కావలసిన అందాన్ని పొందండి.
చీర దిక్సూచి, కాళ్ళు కదలవు ఈ మెట్టూర పిలుస్తుంది ఓ చేతికి. పండుగల కాంతి, పెళ్లి కలత, గిఫ్ట్ చేసుకుందాం ప్రేమ జ్ఞాపకమత. సొగసు నీకు నడుస్తుంది ఈ దారిలో, కళ్ళలో మెరిసే గాజులు గోరాలో. కలర్స్ పొంగినది ఆ చేతికి సరిపోతే, కట్టుబొట్టు జత కట్టే చీరలు పూస్తే, ఆధునికమో సంప్రదాయమో ఇక్కడే దొరుకుతాయి ఏవైనా సరే. బంధమో నిత్యమైన అందం నీ దేహానికి జత. ఇది ఎల్లారెడ్డి.
చూడండి, మన ఎల్లారెడ్డి బస్ స్టాండ్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళగానే గాంధీ బొమ్మ వస్తుంది. ఇక్కడ గాంధీ స్టాచ్యూ నుంచి కొద్దిగా అంత మన కొత్తగా 1 మంత్ అవుతుంది, సితారా bangle store, Sitara bangle store and saree center. ఇక్కడ వచ్చేసి మీకు అతి తక్కువ ధరకే చీరలు దొరకబడును. అలాగే మీకు బ్యాంగిల్స్ మరికొన్ని మళ్ళా కొత్త కొత్త వెరైటీస్ తోటి మీ ముందుకు వచ్చింది మన ఎల్లారెడ్డిలోని సితారా బ్యాంగిల్ స్టోర్. ఎక్కడో కాదు, గాంధీ బొమ్మ నుంచి కొద్దిగా 100 మీటర్స్ ఉంటుంది. మీరు వెళ్ళొచ్చు, చూడొచ్చు. మంచి మంచి శారీస్ ఉన్నాయి.
బాలాజీ స్వీట్ హోమ్ పక్కన.
పట్టు చీరలు ఉంటారు కదా, పట్టు చీరలు కూడా ఉన్నాయి ఇక్కడ అన్ని. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ గాజులు చాలా బాగున్నాయి, కొత్త కొత్త వెరైటీస్ తోటి. ఎల్లారెడ్డిలో నేను ఇప్పటిదాకా చూడలేదు ఇట్లాంటి గాజుల్ని. ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా చూడడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు విజిట్ చేయండి. అలాగే సితారా ఫ్యాషన్ వరల్డ్ అని ఇన్స్టా ఐడి ఉంటుంది. దీనికి ఫాలో చేసిన వాళ్ళకి తక్కువ ధరకే ఇవ్వబడును. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే చిన్న పిల్లల కాడి సైజులు ఉన్నాయి. అలాగే మీరు చూడొచ్చు, కొత్త కొత్త వెరైటీస్ తోటి మన ఎల్లారెడ్డిలోని సితారా కలెక్షన్స్ వారు మంచి ఉన్నాయి. తక్కువ ప్రైస్లోనే మీకు మంచిగా కనిపించేటట్టు. అలాగే పుస్తకాలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. సితారా ఫ్యాషన్ వరల్డ్ ఫాలో చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి దాకా చూడండి. మన
సితార బ్యాంగిల్స్ స్టోర్ ఫ్యాషన్ వరల్డ్ను లైక్ చేయండి. అట్లనే కంచం యాదగిరి ఇన్స్టాగ్రామ్లోని కంచం యాదగిరి 3326 కూడా లైక్ చేయండి.